3 3 3.
రెండు సార్లు.
రోజావే రోజావే.
పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో నెంబరు. తగ్గ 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 తగ్గ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana cooking channel. ఈరోజు మేము చేసుకోబోయే కర్రీ వచ్చేసి నాటుకోడి చికెన్ అనమాట. మనతో పాటు గణేష్ బ్రాండ్, సందీప్ బ్రో అనమాట. మనతో పాటు కలిసి వస్తున్నారు. మనకు కావాల్సిన అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాం ఆల్రెడీ. ఇక్కడ చూస్తారు కదా, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్ని రెడీగా ఉన్నాయి. మసాలాలు ఇట్లా అల్లం అన్ని దంచి పెట్టుకున్నాం. చలో స్టార్ట్ చేయి ఏదన్నా.
నూనె పొద్దుతిరుగుడు నూనె ఇది
తగినంత పోసుకోవాలి.
తగినంత పోసుకోవాలి. మళ్ళీ ఏది నాటికోడికి మంచిగా ఉండాలి. ఇప్పుడు మిర్చి వేస్తున్నా చూడు దోస్తులు.
Very good.
అబ్బా సర్ర సర్ర పర్ర పర్ర అంటే దూరం కూడా మహేష్ అన్న అర్ధ గంట పడుతుంది అంతే. అమ్మయ్య.
టమాటాలు
ఏయ్ నువ్వు తమటలేదు అసలు వాళ్ళు.
ఉల్లిగడ్డలా
ఓ అమ్మ నువ్వు ఉండవలసిందే నాయన. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఏయ్. ఇక్కడ మన కాయ ఏమో తలకాయలు తప్పిస్తాం. ఇక్కడ ఏం చేస్తాడు, రెప్పలు లేపిండు, టుప్పు టుప్పు సాకు తీసుకొని మలిపి కొట్టిండు. పుణ్యం చచ్చిపోయింది అది.
చచ్చిపోయింది, దాని తోలంతా ఉడబీకి.
ఏమయ్యారా నాయన గిట్ట చేసి అని అంటే, ఏ కుజ్మినే ఇదరే అంటుండు. ఇదిరే ఇదిరే ఏందిరా అంటే నాకేమో ఇది రాదా బుక్కు రాదా ఇదిరే మన అది ఏదో అంటుండు, మనకు తెలియదా, మనకే తెలియదా.
ఇదరేంది ఇదర్ ఐసే కడతా స్కిన్ నికల్తా నన్ను తోలు తీసేస్తాను అంటే ఇక్కడ సైడ్. యాక్చువల్గా అయితే నాటుకోడికి స్కిన్ ఉండాలి, స్కిన్ ఉంటేనే టేస్ట్ వస్తుంది. కాల్చి మంచిగా స్కిన్ మీద వేస్తే టేస్ట్ వస్తుంది.
నేనే స్టవ్ మీద కప్పుకుంది కదా నాయన అనుకున్నా.
ఆయనతో స్కిన్ లెస్ చేసి
నేను అనుకున్నా కానీ ఏం చేస్తా, కిన్ను మొత్తం ఏం చేస్తా, కిన్ను మొత్తం అది ఉంటే రుచి ఉంటుంది.
కిన్ను,
అది తోలు తోలు ఉంటేనే రుచి ఉంటుంది.
అదే కిన్ను
కిన్ను అంటే గిన్నె అంటే మనకు తెలియదు కానీ.
మరి కిన్ను
దోస్తులు టమాటా టమాటా వేస్తున్నా, జర ఉడకాలి ఇది, ఎందుకంటే చికెన్ మళ్ళీ గ్రీన్ వస్తానికి. దోస్తులు ఇప్పుడు చికెన్ వేస్తున్నా. ఏది మన ఈ నాటుకోడి, నాటుకోడి ఎట్లా ఉండాలి, సూపర్ ఉంటుంది. ఇక చూడు చూడు నాటుకోడి వేసిన కూర అయితే వేసిన మంచిగా కలుపుకోవాలి. జర జర మగ్గాల మంచిగా, ముక్కలు బిర్ర అయినాక ఇక అల్లం వెళ్ళిపోయి అన్నీ వేసుకోవాలి. అప్పుడు దంచుకున్న అల్లం ఇది, ఎందుకంటే ఒక దుకాణం మీద తీసుకుంటే బాగుండదు. మంచిగా గ్లాసులు తీసుకొని రాటు తీసుకొని నాటుకోడి చికెన్ మంచిగా దంచుకొని వేసుకుంటే మంచిగా రుచి బాగుంటుంది. అందుకనే ఇది చేస్తున్నా చూడు. ఏమ్మా ఇది పడతలేదు నాయన, అబ్బా సూపర్ ఉంది.
ఉంటుంది కదా టేస్ట్.
అది టేస్ట్ వస్తుంది ఇక అప్పుడు.
ఇప్పుడు ఈ సూర్యవంశం సినిమా నుంచి రోజావే చిన్ని రోజావే సాంగ్ వాడమని చెప్పిన అన్న పేరు @MaheshBabu3703. ఇక్కడ చూస్తారు కదా, ఈ అన్న పెట్టిండనమాట కామెంట్. యాదన్నకి ఈజీగా ఉండేలాగా అండ్ ఆ పాట కూడా చాలా బాగుంటుంది. అండ్ వాటర్ పోసి గిన్నెలో వాటర్ పోసి పైన పెట్టినందుకు మనకు మంచిగా కింద వాటర్ వచ్చేసినాయి మాడకుండా. అదే పైన వాటర్ పోయిపోతే మాడిపోయేది. ఇప్పుడు వచ్చేసి కారం, ఉప్పు, పసుపు వేసుకోవాలి. యాదన్నా పసుపు వేస్తున్నా తగినంత,
తగినంత ఓ లేపకు కిందికి పెట్టు.
తగినంత పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకుందాం. ఏంది ఇది అంతేంది?
ఓమ్మో నీ దాన్ని లే బాగా కనుమంటాయి.
ఏమైనా ఉన్నది అంత.
ఏం లేదు అమ్మో నీ సంగతి నాకు.
ఇప్పుడు వచ్చేసి మనం ఎల్లిపాయ కొంచెం దంచుకొని వేసుకుంది, కారం అయితే మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్. లైట్గా ఎల్లిపాయలు దంచేస్తే 2 3 4 5 8 9.
చాలు.
తగినంత సాల్ట్ వేసుకుందాం. 1 2 3
మూడే చాలు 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 చాలు.
4. మా కంట్లో పడ్డది పో.
ఏ అదే ఎర్రగా అయింది కాబట్టి చెప్పు.
అర్థమైందా? అట్లా ఫస్ట్ ఫ్రంట్ స్టార్టింగ్ మ్యూజిక్ అనమాట. మ్యూజిక్ తర్వాత పాట. Right, start.
Start. పాట పాడు ఒకసారి చెప్పు, చెప్పు ఒకసారి చెప్పు.
ఇప్పుడు చెప్తుందిగా, నన్ను పాడంటుండు. ఈయన పాట పాడమని నన్ను పాడంటుండు. పాట స్టార్ట్, పాట పాడి నువ్వు పాడు.
చెప్పు చెప్పు. లా లా లా
లా లా లా లా లా ఫస్ట్ ఇది లా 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 అన్ని లా లా అని ఏం లేవు ఈడ. లా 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 నీ వాయిస్ రాను లా.
లా లా
మళ్ళీ సార్
లా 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 T T T 3 T T T 3 T T 3 T T T 3 లా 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 లా.
ఇది టీన్ టిరి టిరి టీ టీన్ టిరి టిరి టీ రెండు సార్లు.
రోజావే రోజావే నా చిన్ని రోజావే, నా చిన్ని రోజావే.
తప్పు పాడినావు.
పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో నెంబరు. తగిన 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 2 4 తగిన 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 6 8.
రోజావే చిన్ని రోజావే,
రోజావే రోజావే నా చిన్ని
రోజావే రోజావే కాదే, రోజావే చిన్ని రోజావే,
రోజావే రోజావే నా చిన్న
రోజావే చిన్ని రోజావే. మధ్యలో చిన్ని ఎటు పోతుంది, చిన్నుగాని గుర్తు చేసుకో.
రోజావే చిన్ని రోజావే
సూపర్, 100 మార్కులు. నెక్స్ట్
రాగాలే నువ్వే రోజావే.
ఓకే, మొత్తం పాడు ఇప్పుడు అంతా.
అమ్మ రాజావే రాజావే
రాజా రాజుగాడు ఊ అంటే రాజే, ఏ పాటలంటే రాజుగాడే. మళ్ళా పాడు. రోజా
రోజావే రోజావే నీ రాగాలే రోజావే.
సూపర్, తప్పు తప్పు వాడు. Next lyric. నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలే.
మా అమ్మ గంత పొడుగు రాగాలే పొడుగు అయినా చెప్పు.
పాట చెప్పిర్రు. లేడీ వాయిస్ నిమ్మ అన్న, అబ్బాయి వాడు నువ్వు పడతావా?
నువ్వు అది మనకు అమ్మ అటు వద్దులే, అటు వద్దులే, అటు వద్దు, అదే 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 కానీ వద్దు.
నాలో లేడీ వాయిస్ ఆ పోరడు వాడతారే ఇన్స్టాగ్రామ్లో, గమ్మత్ వాడతారు అడిగే. కదిలే ప్రాణాలే ఒక్క పాటే నిన్నే చేరాలే.
నాలో పాట చేరాలి.
మేల్ వాయిస్ ఇప్పుడు మళ్ళా ఇది
T T T T T T T టి.
మళ్ళా. ఆకాశం అందాలంటూ దూకే కెరటంలా ప్రేమే నాలో.
ఎట్ట నేర్చావు నువ్వు? ఆకాశంలో
దూకాలే
ఆకాశంలో దొరికే ప్రేమలు, సముద్రంలో దూకేరు.
సముద్రాలు దూకుదాం పా ఇద్దరం పోయి. అమ్మ ఎక్కడ దొరికినాడు సముద్రాలు దూకుదాం పా అంటే దూకుదాం అంటావానే. ఆకాశం అందాలంటూ
ఆకాశంలో అందాలు అంటున్నారు,
దూకే కెరటంలా ప్రేమే నాలో.
దునికే ప్రేమలని అంటున్నారు.
సముద్రంలో దూకుదాం, సముద్రంలో దూకుదాం.
సముద్రాలు దునకాలే.
సముద్రాలు ఎందుకు దూకుతావు నువ్వు?
పాట
దూకే కెరటంలా ప్రేమే నాలో.
నీ నోటికి ఎట్ట పడుతుందేమే.
అట్ట పడాలి మరి. ఆహోరు నీ పేరునే
ఆహా ఊరు నీ పేరు
నే పలికే మంత్రంలా నా గుండెల్లో.
నే పలికేనే మంత్రంలో నీ గుండెలో.
నా గుండె అంటే నీ గుండె అంటివి, పలికే మంత్రం అంటే సముద్రం అంటివి, ఆకాశం అంటే సముద్రంలో దూకుతా అంటుంటివి.
నీ అమ్మ నీ గత పొడుగు వస్తా చెట్టు.
ఆరంతా చలువ పందిల్లే వేసి నీ కోసం నీడై ఉన్నా,
దారంతా పందిరేలే
వేసి నీ కోసం నీడై ఉన్నా.
వేసి నీరై ఉన్నా నీకోసం.
వెరీ గుడ్ బాయ్, అంతా తప్పే.
నీరై
నాలో నేనే లేనే లేను, నేను నిన్నే నాలో కొలువుంచాను.
బా నీ దండం పెడతాను ఆయన. ఎట్లా నువ్వు కలర్ పోలే అలా.
లేనే
నాలో నిన్నే లేకున్నా ఒక్క ముచ్చట చెప్పు. నీ అమ్మ నీకు రావు చెట్టు.
ఒక్క ముచ్చట చెప్పంట. నాలో మొత్తం విను మరి. నాలో నేనే లేనే లేను,
నాలో నేనే నీలో లేనే లేను,
నేను నిన్నే నాలో కొలువుంచాను.
నేనే నాలో కొలువు ఉంచాను.
అంటే నాలో నేనే లేను,
కానీ నువ్వైతే నా
నా లోపల నేనే లేను, కానీ నిన్ను నా లోపల కొలువుంచుకున్నా.
కొలుసుకున్నాను. ఎందుకంటే నా జీవితం ఇష్టం, ప్రేమ అది.
నువ్వంటే నాకు అంత ఇష్టం అనమాట, నీ మీద ఇంత ప్రేమ నాకు. అది అట్లా.
మధ్యలో 2-3 లిరిక్లు వదిలేసి ఈ లిరిక్ ఎందుకు వచ్చిందంటే లాస్ట్ లిరిక్ నీకు మంచి సూట్ అయ్యేది. అంటే రాని రావు ఓ నామాలు కానీ నీలో చదివా ప్రియ వేదాలు. ఓనమాలు రాకపోయినా సరే కానీ నీ లోపల నేను ప్రియ వేదాలు చదివిన, చదువు రాకపోయినా కానీ ప్రియ వేదాలు ఎట్లా చదివినావు నువ్వు, ఎంత టాలెంట్ ఉండాలి అట్లా.
అది పెట్టు ఒకసారి. ఇంత నేను ఇంటి నాకు వస్తే నేను భర్త లేకపోలేదు.
ఓనమాలు కానీ నీలో చదివా ప్రియ వేదాలు.
రావు వనమాలి రావు ఈలోపు చదివిన ప్రియవదలు
అది చెప్పు మంచిగా.
రాజావే రోజావే.
రాజావే కాదే, ఆ రాజుగాడు ఎందుకు వస్తాడు ఊకే నీకు. రైట్, టోటల్ కంప్లీట్ అయిపోయింది. ఇక కొత్తిమీర వేసేసుకుంటే అయిపోతుంది. ఉడికింది కూడా ముక్క చెక్ చేసినాం ఆల్రెడీ. చాలా
హాయ్ దోస్తులు, ఇక అంతా ఓకే అయిపోయింది. ఇప్పుడు వడ్డించుకుంటున్నాం మేము. ఇక అన్నం తినాలి. ఇప్పుడు ఇప్పటికే 12 అవుతుంది నాన్న, లేట్ అయిపోయింది ఇప్పటికే.
పెట్టేసా బ్రో.
చాలు చాలు, ఓకే ఓకే పెట్ట. అమ్మో చిన్న చేయలేదు నాయన. దోస్తులు.